అందరికీ నమస్కారం. ఓటు హక్కు అనేది అందరికీ అవసరమైన హక్కు, మెయిన్ హక్కు ఇది. ఈ హక్కు ఏంటంటే ఓటు వేయటానికి మనం వెళ్ళేటప్పుడు కొన్ని సందర్భాల్లో మన ఓటు వేసేసారని చెప్పి మనం గమనిస్తున్నాం. ఈ ఓటు చోరీ లేకపోతే ఓటు దొంగతనం అనేది మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. ఇప్పుడు కూడా ఇంత టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత కూడా ఇది జరుగుతుందంటే దీనికి కారణాలు ఏంటి? ఈరోజు మనం ఒక సెల్ సిమ్ తీసుకోవాలంటే వెంటనే ఆధార్ ఇవ్వాలి. ఒక డ్రైవింగ్ లైసెన్స్కి వెళ్ళినట్లయితే మనం మన ఆధార్ నెంబర్ చెప్తే వెంటనే డీటెయిల్స్ అంతా ప్రీఫిల్డ్, దాన్ని మనం ఫిల్ చేయాల్సిన అవసరం లేదు యాక్చువల్గా. So everything is linked. ఇప్పుడు ఏంటంటే ఓటు వేసేటప్పుడు ఓటుకు కూడా ఆధార్ లింక్డ్ ప్రాసెస్ చేసినట్లయితే సో దొంగ ఓటుని మనం అరికట్టవచ్చు. ఇంకోటి ఏంటంటే దీనికి ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఎలక్షన్ ముందు మనకి ఎప్పుడైతే ఆధార్తో లింక్ అయిందో ఇంటింటికి వెళ్ళి స్లిప్స్ ఇవ్వటం, ఈ యొక్క యంత్రాంగాన్ని మూవ్ చేసే పని ఉండదు, అంత పేపర్ వేస్టేజ్ ఉంది, అంటే నెట్వర్క్ చేయవలసిన పని లేదు, అంత వర్క్ చేయవలసిన పని లేదు. సో ఏంటంటే everything is online. So మన అన్నిటికీ online with Aadhaar linking, Aadhaar లింక్తో చేస్తున్నాం. ఈ ఇండియాలో ఎలక్షన్కి మాత్రం ఆధార్ లింక్ ఎందుకు చేయట్లేదు అన్నది ఇప్పుడు కూడా అందులో ఒక ప్రశ్నే. కానీ ఇది చెయ్యకపోవడం వల్ల మంచిది అనే కొన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి. వాళ్ళకి అది మంచి అన్నప్పుడు వాళ్ళు ఏంటంటే దానికి ముందుకు రారు. అదేవిధంగా దీని మీద ఒక ఫోర్స్ కానీ లేకపోతే లా కానీ ఎన్ఫోర్స్మెంట్ కానీ చేయరు. సో ఏంటంటే నేను అడిగేది ఏంటంటే when everything is linked with Aadhaar, why not voting? అదేవిధంగా ఇంకొక నా సూచన ఏంటంటే అభివృద్ధి చెందిన దేశమైన అమెరికాలో కూడా ఈరోజు పేపర్ బ్యాలెట్. మనం కూడా పేపర్ బ్యాలెట్కి వెళ్దామండి. ఎందుకు వై ఈ మిషన్స్ వర్క్ చేయట్లేదు, స్ట్రక్ అవుతున్నాయి, ట్యాంపరింగ్ అవుతున్నాయి, so many things are happening. Paper బ్యాలెట్కి వెళ్దాం, లెక్కిద్దాం. సో ఇదొక సూచన. ఇంకొకటి ఏంటంటే యువతరం రావాలండి, యువతరం ముందుకు రావాలి. ఏంటంటే యువతరం ఈరోజు ఏంటంటే మంచి ఫోర్స్ ఉంది ఇండియాలో. యూత్ పాపులేషన్ అనేది చాలా పెద్ద పాపులేషన్ ఉంది, చాలా మంచి మెజారిటీ ఆఫ్ పాపులేషన్. కాకపోతే వీళ్ళంతా ఏంటంటే అన్ఎంప్లాయ్మెంట్తో ఉంటున్నారు. కాకపోతే పొలిటికల్ పార్టీకి అఫిలియేట్ అయిపోయి వాళ్ళు ఏంటంటే వాళ్ళు వాయిస్ రైజ్ చేయట్లేదు. ఓకే, మీ పొలిటికల్ అఫిలియేషన్స్ ఉంచండి, కాకపోతే తప్పు జరిగేటప్పుడు తప్పు అని చెప్పడానికి ముందుకు రండి. Don't fall prey to social media cells ఉంటాయి, ఆ సెల్స్లో వచ్చే అన్నీ మీరు నిజం అనుకోకండి. ఏంటంటే పేపర్ చదవటం, మీడియాలో బాగా ఫాలో అవ్వటం, తర్వాత మీరు చదివిన చదువులో ప్రతిదీ ఉంది. మీరు చిన్నప్పటి నుంచి ఓటు హక్కు అనేది ఏంటో చదివారు. ఆ ఓటు హక్కు ఎలాగ మనం ఉపయోగించుకోవాలి, ఓటు వేసిన తర్వాత ప్రశ్నించే హక్కు కూడా మన హక్కు. రెండు హక్కులు ఉన్నాయి మనకి, ఓటు వేసే హక్కు, ప్రశ్నించే హక్కు. ఆ రెండో హక్కును కూడా మనం యూజ్ చేస్తే సక్సెస్ఫుల్గా ఉంటుందండి ఈ కంట్రీ. మీరందరూ యువత ముందుకు రావాలండి. I'm asking for